ఒరే రాజా, మీ నాన్నకు నేను స్వయంగా అక్క కొడుకునరా. నాకింకా బాగా గుర్తుంది. సావిత్రి వాళ్ళమ్మ పోయినప్పుడు మామయ్య జీవితమే లేదనుకున్నాడు. మా అమ్మ నన్ను తీసుకునొచ్చి సంవత్సరం పాటు ఇక్కడే ఉండి ఓదార్చి వెళ్ళింది. అప్పుడే నాకు సావిత్రికి వివాహం చేశారు. అక్కయ్య, నీ కొడుకుది కోడలదేనే ఆస్తి, అంతా నువ్వే చూసుకో అన్నాడు. ఆమెకే అన్నీ వదిలి దేశాల మీద పడ్డాడు మావయ్య. ఎవరో నాటకాలమ్మాయితో తిరుగుతున్నాడని అమ్మకు వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్పారు. తప్పుదారులెందుకురా, నీ వయసు ఏం ముంచుకుపోయిందని మళ్ళీ పెళ్లి చేసుకో అని హెచ్చరించింది. చూడక్కా, ఆ నాటకాలమ్మాయి గర్భవతి, ఆ అమ్మాయిని తెస్తాను అన్నాడు మావయ్య. ధర్మరాజు, నీకు మతిపోయిందిరా, అలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? ఆ విషయం మరిచిపో, మన అంతస్తుకు తగిన అమ్మాయిని చూస్తాను అమ్మ వాగ్దానం చేసింది. మావయ్య ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు. సావిత్రి పెద్దదైంది, వయసుకు మించిన పర్సనాలిటీ, నా వయసు ఎదిగింది. మనసు ఎదగడం అటుంచి నాలో ఆగిపోయాడాయన. ఏమైంది? సెంటర్ పీస్ లాక్కొని కూర్చున్నాడు రాజా. మగాడు కొండవలసిన కోరికే కాంక్ష ఏమీ ఎదగలేదు. నాలో ఏదో కాంప్లెక్స్. అది సావిత్రిని చూస్తే అన్ని విధాలా నాకంటే పెద్దదిగా గొప్పదిగా అనిపించేది. నేను మరింత కుంగిపోయాను. ఏ శృంగారభరితమైన కావ్యమో కథో చదివితే కలిగే మధుర భావనలు సావిత్రి సమక్షంలో మటుమాయమయ్యేవి. సైకియాట్రిస్టును కన్సల్ట్ చేయలేదా? ఈ విషయం విన్న అమ్మ మావయ్య ఆందోళన అంతా ఇంతా కాదు. డాక్టర్లకు చూపించారు, దెయ్యాలని బాగు చేయించారు. మంత్రాలు తంత్రాలు ఒకటేమిటి, డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టారు. లాభం లేకపోయింది. అమర్ ఆయమ్మల సంగతేమిటి భీమశంకరం గారు? అసలు ఉత్కంఠ తను భరించలేనట్లు అన్నాడు రాజా. ఆ విషయానికే వస్తున్నాను. ఇవన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడున్నాయి రాజా. మేము మద్రాసు వెళ్లి వచ్చేనాటికి అమర్ జన్మవార్త తెలిపింది ఆయమ్మ. మీ నాన్న సంతోషించాడు. మా అమ్మ కుంగిపోయింది. పోనీలేమ్మా, ఆస్తి గురించి నాకంత బాధ లేదు, వాణ్ణి మా కొడుగ్గా పెంచుతాం అన్నాను నేను డాక్టర్ చెప్పిన విషయాలు గుర్తుకు తెచ్చుకుని. ఆస్తి గురించి కాదురా నా బాధ, ఆమె తల బాదుకుంది. నన్ను సావిత్రిని షికార్లకు పంపారు, సినిమాలకు తిప్పారు. గది నిండా నగ్న చిత్రాలు అలంకరించారు. లైంగిక విజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదివించారు. నాలో మార్పు కనిపించలేదు. మావయ్యకు మరో ఆశ, కొడుకున్నాడు. అమ్మ కుంగిపోయింది. ఆమెకు గుండెపోటొచ్చింది. చావు బ్రతుకుల్లో ఉండి మావయ్యను పిలిచి తను చూసిన మీనాక్షిని వివాహం చేసుకోమని ఒత్తిడి ప్రారంభించింది. మావయ్య అయినా ఆయమ్మ గురించి ఖచ్చితంగా చెప్పలేక వివాహానికి అంగీకరించారు. కుటుంబ సభ్యుల సమక్షంలో యాదగిరిగుట్టపై అతి క్లుప్తంగా మావయ్య వివాహం మీనాక్షత్త అంటే మీ అమ్మతో జరిగిపోయింది. మేము బయలుదేరదాం అనుకుంటుండగా పసిపాపనెత్తుకుని ఆయమ్మొచ్చింది. అన్యాయం అక్రమమని ఏడ్చింది, శపించింది, ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. మా అమ్మ 1000 రూపాయలిచ్చి పంపించేసింది. ఎర్రగా బొద్దుగా ఉన్న పసివాణ్ణి చూస్తే నాకు జాలేసింది.
నాన్నగారు పిల్లాన్నైనా తీసుకోలేదా? ఆతృతగా అడిగాడు రాజా. మీ నాన్నగారు ఆ తరం మనిషి. అతనికి ప్రాణం కంటే పరువు ముఖ్యం. ఆత్మీయత అనుబంధాల కంటే హోదా ముఖ్యం. ఇప్పుడంటే కాలం మారిపోయింది అన్నాడు. మారింది కాలం కాదండి, మనుషుల మనస్తత్వాలు. తర్వాత ఏముంది? నెలకింత డబ్బు పంపుతామని మన శిల్ప అమ్మ వాళ్లతో ఉంటుందని తేల్చారు. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది. సంవత్సరం తిరగకుండానే మేనత్తకు నువ్వు పుట్టావు. ఆమె ధనుర్వాతం కమ్మి మరణించింది. ఆ సంవత్సరంలో అత్త అందరి హృదయాలను దోచుకుంది. నీకంటే మెత్తని హృదయం గల స్త్రీ. ఆమె మరణానికి అమ్మ తట్టుకోలేకపోయింది. వారంలో 2 మరణాలు మామయ్య తట్టుకోలేకపోయారు. అప్పుడు బాల్యవివాహం జరిగింది. కానీ సావిత్రి చిన్నదే. అటు పసివాణ్ణి ఇటు మామయ్యను చూసుకోలేక అవస్థపడింది. మామయ్య ఉత్తరం రాసి ఆయమ్మను పిలిపించారు. ఆమె బీదరకంతో బాధపడుతుంది కాబట్టి వచ్చిందనుకున్నాం. రాజాకు కుతూహలంగా ఉంది. ఆ క్షణంలో తను పుట్టగానే తల్లిని కోల్పోయాడన్న భావన అతన్ని విచలితుణ్ణి చేసింది. ఆమె మామయ్య చేసిన అవమానానికి పగ తీర్చుకోవాలనొచ్చింది. ఆమె రాగానే నీ సంరక్షణా భారం వహించింది. ఆమె ఇల్లాల్లా అధికారం మొదలుపెట్టింది. అప్పుడే ఓ కొత్త మేనేజర్ మూర్తి, గుమస్తాగా హరిశ్చంద్ర అపాయింట్ అయ్యారు. ఆ మేనేజర్ చాలా అందగాడు, మంచివాడు కూడాను. ఆగి కళ్ళొత్తుకున్నాడు భీమశంకరం. తర్వాత? ఒక్క క్షణం తటపటాయించాడు. మళ్లీ ప్రారంభించాడు. అతని ఆకర్షణలో పడింది సావిత్రి. నేను అనుక్షణం గింజుకునేవాణ్ణి. ఏం చేయలేని నా అసక్తతకు తిట్టుకునేవాణ్ణి. మేనేజర్పై విపరీతమైన కోపం వచ్చింది. ఓ రోజు అతన్ని హెచ్చరించాలని వెళ్ళాను. అతనే సావిత్రిని హెచ్చరిస్తున్నాడు. చూడండి సావిత్రి గారు, పెద్దింటి అమ్మాయిలు మీరు. మీలాంటి వారిని రెచ్చగొట్టడం తప్పు. మూర్తిగారు, నన్నేం చేయమంటారు చెప్పండి. నేను ఉప్పు కారం తినే మనిషినే. సావిత్రి ఏడుస్తోంది. ఓ పని చేయండి, ధైర్యం ఉంటే మీ నాన్నతో చెప్పి భీమశంకరం గారితో విడాకులు పుచ్చుకోండి. అప్పుడు మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. అది అసాధ్యం మూర్తిగారు, అసాధ్యం. నాన్నగారు ధర్మమూర్తులే కావచ్చు. భర్త బ్రతికుండగా కూతురికి మరో వివాహం చేసే సహృదయులు కారు. సాంప్రదాయాలకు ప్రాణం పెట్టే మనిషి అన్నదామె. సాంప్రదాయాల మాట ఎలా ఉన్నా చాటుమాటు వ్యవహారాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు సావిత్రిగారు. ఒక పని చేయండి, మీ బావ భీమశంకరం గారి ముందే ఈ సమస్య ఉంచండి అన్నాడు. అతనా ఒట్టి మందమతి, భార్య అంటే షోకేసులో బొమ్మ అనుకునే వెరిబాగులువాడు అంది నిరసన అసహ్యం పోటీపడ్డ కంఠంతో. మీరు పొరబడుతున్నారు సావిత్రి. అతను తన భావాలను వ్యక్తం చేయలేడు, కానీ మంచి మనసున్న వ్యక్తి. ఆ క్షణంలో అతని పాదాలకు నమస్కరించాలనిపించింది. మెల్లగా వెనుతిరిగి వచ్చేశాడు. నా గదిలో కూర్చుంటే నా అసక్తత 1000 కంఠాలతో కోటి గొంతుకలతో నా ముందు నిలబడి అరిచిందేమో అనిపించింది. 2 రోజులు ఆలోచించిన మీదట నేనే ఓ నిర్ణయానికి వచ్చాను. మామయ్య దగ్గరికి వెళ్ళాను. మామయ్య, ఓ మాట చెబుదామని. చెప్పరా, సందేహిస్తామేం అన్నారాయన నిన్నాడిస్తూ. అది కాదు మామయ్య, నా నోట మాట పెగిలి రాలేదు. ఏది కాదు, ఏమైందిరా?
సావిత్రి జీవితం అడవి కాచిన వెన్నెల కాకూడదు. నేను విడాకులిస్తాను. ఆమెను మరెవరికైనా ఇచ్చి. నా మాట పూర్తి కానేలేదు. అతను ఎర్రబడ్డ కళ్లతో లేచాడు. సావిత్రి, అమ్మాయి అంటూ కేకలు వేశాడు. సావిత్రి వచ్చింది. బావని ఏమన్నావు చెప్పు గద్దించాడు. ఆమె అయోమయంగా చూసింది. మావయ్య, సావిత్రికి ఈ విషయం ఏం తెలీదు అని చెప్పబోయినా వినలేదతను. సావిత్రిని నానా మాటలన్నాడు. మాది సత్సాంప్రదాయం గల వంశమే. మా అక్క మహా అయితే 6 నెలలు కాపురం చేసిందేమో. భీముడు పుట్టక మునిపే బావగారు పోయారు. నిప్పులా బ్రతికింది. 2 సంవత్సరాలు చూసుకుంది. సమర్థవంతంగా నిలబెట్టింది. ఈ పసివాడు నీ కొడుకే, పెంచి పెద్ద చేయి అన్నారు నిన్నందిస్తూ. సావిత్రి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకప్పుడు మామయ్యకి ఎదురు చెప్పే ధైర్యం లేదు. ఆయన తీర్పును హర్షించలేకపోయాను. మెల్లగా సావిత్రి దగ్గరకు వెళ్ళాను. ఆమె నన్ను చూసిన చూపులు ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంటాయి. సావిత్రి, నేను మామయ్యతో మన విడాకుల విషయం చెప్పాను. ఆయన అర్థం చేసుకుంటాడనుకున్నాను అన్నాను నచ్చ చెప్పే ధోరణిలో. తన కొడుకును పెంచుతూ తృప్తిపడాలట, వాడు గొంతు నులివేస్తాను అంది ఆవేశంగా. సావిత్రి, మీ నాన్న ఏ అభ్యంతరం పెట్టినా నిన్ను శాసించాను. కొన్నాళ్లాగు, ఆయనకు నచ్చజెబుదాం అని ఓదార్చాను. మూర్తితో ఆమె ప్రేమ వ్యవహారాలకు చూచాయిగా అనుమతించాను. భీమశంకరం గారు, రాజా చలించిపోయాడు. ఎంత ఉదాత్త పురుషుడు! అవును రాజా. ఆ తర్వాత మూర్తిని ఎలా ప్రసన్నం చేసుకుందో కాని మూర్తితో ఆమె స్వేచ్ఛగా గడపడం చూశాక నాకు తృప్తిగా ఉంది. నీకు రెండో ఏడొచ్చింది. పుట్టగానే తల్లిపోయి ఏ వేడుకలు చేయలేదు కాబట్టి పుట్టు వెంట్రుకలు తీసి నామకరణోత్సవం చేద్దామన్నారు మావయ్య. మేమంతా తిరుపతి బయలుదేరాం. సావిత్రి రానని మొరాయించింది. మావయ్య పట్టుబడితే తను ఇంట్లోకి రాకూడదని చెప్పి పట్టుబట్టింది. మేం వెళ్ళాం. ఆయమ్మ కొడుకువి నీవి వెంట్రుకలు తీసుకుని తిరిగి వచ్చేశాం. గది తలుపులు వేసున్నాయి. మూర్తి చెప్పులు బయటున్నాయి. సావిత్రేది? మామయ్య అడిగారు. గదిలో. పనివాడు తల వంచాడు. ఆయన కోపంగా వేటకుపయోగించే గన్ తీసుకుని తలుపులొక్క తన్ను తన్నాడు. మంచంపై తన్మయత్వంతో ఉన్న మూర్తి, సావిత్రి ఉలిక్కిపడి లేచారు. మూర్తిగారిని కాల్చారా? ఆ, మొదటి దెబ్బకు అతను కూలాడు. రెండోసారి సావిత్రికి తాకవలసిన దెబ్బను గురితప్పించాను. ఆ తర్వాత ఎంతో కష్టంపై నేను ఆయమ్మ మీ నాన్నగారిని ఆపాం. మూర్తిగారిని ఆసుపత్రికి తీసుకువెళ్ళాం. అతనక్కడ చనిపోయాడు. అతనిచ్చిన మరణ వాంగ్మూలంలో ప్రమాదవశాత్తు లోడు చేసిన తుపాకీ గురితప్పిందని, తనను తాకిందని చెప్పాడు. అతని సహృదయతకు కదిలిపోయాడు మావయ్య. తన చేతుల మీదుగా అంత్యక్రియలు జరిపాడు. అతని తల్లొస్తే డబ్బిచ్చాడు. సావిత్రి అన్నం నీళ్లు ముట్టడం మాని ఏడుస్తూ గదిలో కూర్చుంది. మూడో రోజు స్పృహ తప్పితే డాక్టర్ను పిలిపించాం. అతను చెప్పిన మాటలకు అవాక్కయిపోయాం మేం. సావిత్రికి నెల తప్పిందట. ఆమె బోరున ఏడ్చింది.
నాకింత విషమం అండి డాక్టర్ గారు అంది. ఆయన నన్ను బయటకు పిలిచాడు. మీ ఆవిడకు పిల్లలంటే ఇష్టం లేదా? అదేం లేదండి, అందరం చూస్తుండగానే ప్రమాదవశాత్తు అతను మరణించాడని ఆమె భయపడింది అన్నాను. అలాగా, అయితే జాగ్రత్తగా చూసుకోండి, పాలు పండ్ల రసమైనా తాగించండి అని అతను వెళ్ళిపోయాడు. పాలు పండ్ల రసం ఎవరు తాగించాలి? తండ్రి దగ్గరకు రాడు. విఫల ప్రయత్నం చేశాను. నీకంటూ ఒక సంతానం ఉండాలి సావిత్రి, ఆ పుట్టబోయే బిడ్డ కోసమేనా నువ్వు బ్రతకాలి అన్నాను. ఆమె మౌనం వహించింది. లే, లేచి పాలు తాగు, ఈ విషయం ఎవరికీ తెలీదు అన్నాను. సావిత్రి కదల్లేదు. నువ్వు భయపడవలసిందేం లేదు సావిత్రి, పుట్టబోయే బిడ్డ నా బిడ్డ అన్నాను. మొదటిసారి ఆఖరిసారి అదే అనుకుంటున్నాను. ఆమె నా పాదాలపై పడి మౌనంగా ఏడ్చింది. వారం రోజులకు కాస్త కోలుకుంది సావిత్రి. నేను నిశ్చింతగా మామయ్య దగ్గరకు వెళ్ళాను. ఆయన ఆయమ్మ తీవ్రంగా ఘర్షణ పడుతున్నారు. ఆయమ్మ అంత పెద్దగా అరవగలదని కూడా నాకు తెలీదు. నన్ను చూడగానే ఇద్దరూ మౌనం వహించారు. చెప్పవలసిన విషయమైతే ఆయనే చెబుతారు అనుకుని ఊరుకున్నాను. భీముడు, మీ అత్త పేరును కొన్న ఇల్లు అద్దెవాళ్లుండి నానా హడావుడి చేశారట. మీరిద్దరూ వెళ్ళి ఆలువాల్లో ఉన్న మన బంగళాలో ఉండండి అన్నారు. నాకదే మంచిదనిపించింది. ఆ వాతావరణం నుండి సావిత్రిని తప్పించాలి, అదే నా ధ్యేయం. మావయ్య, సావిత్రి ఉత్తమనిషి కాదు. విన్నాను భీముడు, మన బ్రతుకులు పనివారి చేతుల్లో ఉంటాయి అని ఆయమ్మ వైపు చూశారు. ఆమె గుర్రుగా చూసి అవతలకు వెళ్ళిపోయింది. నేను వారం రోజుల్లో ప్రయాణమయ్యి ఆల్వాలు వచ్చేశాను. అప్పుడు అదంతా అడవిలా ఉండేది. మా మేడొక్కటే ఉండేది. మాకు ఇరుగు పొరుగుల బాధ లేదు. కానీ రాజా, ఆ జీవితం పగవారికి కూడా వద్దురా. శ్రీలక్ష్మి పుట్టే వరకు నిశ్శబ్దంగా పనిమనిషి వండింది తిని జీవోత్సవాల్లా ఎవరి మంచంపై వారు గడిపాం. అప్పుడప్పుడు నేనే అనేవాణ్ణి, సావిత్రి సినిమాకెళదామా అని. ఓసారి తను ఏ మూడ్లో ఉందో మంచిది అంది. ఇద్దరం సినిమాకు బయలుదేరాం. మా జంటను చిత్రంగా చూశారు. లోక సహజమైన ధోరణిలో వెక్కిరించారు, వేళకోళం చేశారు. గెడకర్రలా ఆయన, మహారాణిలా ఈవిడ పాపం. భార్యాభర్తలు కారేమో. అది నిజమే, ఇద్దరూ కలిసొస్తే భార్యాభర్తలు అంటాం. ఆమెకేం కర్మ ఆ గెడకర్రం చేసుకోవడానికి? నాకు తల కొట్టేసినట్టు అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళలేదు. సావిత్రిలో ఓ చిత్రమైన మార్పు వచ్చింది. మనుషుల్ని చేదరించుకోవడం, చిన్నచూపు చూడడం, పెద్దగా అరవడం. ఆ పరిస్థితుల్లో శ్రీలక్ష్మి పుట్టింది. ఆ అమ్మాయిని చూసి నేను సర్వం మరిచిపోయాను. ఆమె గురించి తెలుపుతూ మామయ్యకు ఉత్తరం రాశాను. సావిత్రిదేం తప్పు మామయ్య, ఈ బాల్య వివాహాలు ఎన్ని అనర్థాలు తెస్తాయో చూడండి. మీరొచ్చి నిండు మనసుతో మీ కూతుర్ని దీవించాలి. కుంతీ చరిత్ర అంత ఆసక్తితో అభిమానంతో చదువుతావేం?
పురాణాలను ఆదర్శంగా తీసుకున్నప్పుడు అందులోని విషయాలను ఆదర్శంగానే తీసుకోవాలి అని రాశాను. ఏమనుకున్నారో ఏమో, మామయ్య తన ఇద్దరు పిల్లలను వెంట తీసుకుని వచ్చారు. ఈసారి ఆయమ్మ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఇదిగో భీమశంకరం, ఆమెగారు పోవడంతో పిల్లలకు పేర్లు పెట్టలేదు. వాళ్ళు అనాథలుగా ఎందుకు పెరగాలి? మీ పాపతో పాటు వాళ్ళిద్దరికీ నామకరణోత్సవం చెయ్యాలి అంది దర్పంగా. భీమశంకరం గారు అల్లుడుగారు అంటూ పిలిచేది ఏమైంది? భీముడు, నిజంరా, ఆమె ముచ్చట పడుతోంది అన్నాడు మావయ్య. ఆయన ప్రవర్తనలో మాటలో చాలా మార్పు వచ్చింది. పులిలా అందరినీ హడలగొట్టేవాడు పిల్లిలా అందరి మాటలకు తలూపుతున్నాడు. ఇంకో మార్పు గమనించాను. ఊళ్ళో ఉండగా మావయ్య కొడుక్కి జరిగే హంగులన్నీ ఆయమ్మ కొడుక్కి జరుగుతున్నాయి. అసలు వాడు ఆయమ్మ చేత అదిలింపులు విదిలింపులు పడుతూ అమ్మ అంటూ వెంట తిరుగుతున్నాడు. మావయ్య, ఇదేమిటి? అతని ఒడిలో కూర్చున్న అమర్ను చూసి అడిగాను. వాడు నా కొడుకేగా భీముడు అన్నాడు. సావిత్రివేం పట్టించుకోవడం లేదు. ఆమెకు తన కూతురు తోడుదే లోకమైంది. మూర్తిని చంపిన తండ్రిని క్షమించలేకపోయింది. ముగ్గురి నామకరణోత్సవం ఘనంగా జరిగింది. పాపకు శ్రీలక్ష్మి అని మావయ్యే పెట్టారు. అమరేంద్ర, రాజేంద్ర అని కొడుకులకు పేర్లు పెట్టారు. 10 మందిలో ఆయమ్మ ఈసడించింది. ధర్మరాజుగారి అనుంగపుత్రుడు వంశానికి వారసుడైన కుర్రాడి పేరు ఆయా కొడుకు పేరుతో పోలిక అమరేంద్ర కాదు అమర్నాథ్ అంది దర్పంగా. మావయ్య, వాడు వారసుడేమిటి, వీడు అనాథేమిటి? భీముడు, నీకంటే నాకెవరున్నారు? కన్న కూతురు నన్ను కసాయివాణనుకుని కన్నెత్తి చూడడం లేదు. ఆయన కంటతడి పెట్టారు. ఏదో జటిలమైన సమస్యతో బాధపడుతున్నారని అర్థమైంది. అమర్నాథ్ అసలు వారసుడయ్యాడు. రాజేంద్ర ఒక ఆయా కొడుకుగా మారాడు. ఈ మార్పు గమనించే స్థితిలో లేదు సావిత్రి. నేను ఈ విషయం అడగాలని మావయ్యను కదిలిస్తాననుకుంటే 24 గంటలు ఆయమ్మ ఆయనకు కాపలా ఉన్నట్టుండేది. వాళ్ల ఊరు వెళుతూనే ఓ ఉత్తరం రాశారు, పిల్లల చదువుల కోసం సిటీకి వస్తున్నామని. ఇదిగో మీ ఊళ్ళో ఇల్లు లేదు, మనము కొన్నాళ్ళక్కడికి వెళదాం అంది సావిత్రి. మావయ్య ఏమనుకుంటారు అన్నాను. మనం మనకోసం బ్రతుకుదాం అంది తీక్షణంగా. నాకు పనేం లేదుగా, మా ఊరు వెళ్ళి ఇల్లు బాగు చేయించాను. మావయ్యకు ఉత్తరం రాసి మేము ఊరు బయలుదేరాం. ఆయన కూడా మా గురించి బలవంతం పెట్టలేదు. అప్పుడప్పుడు వెళ్ళి మావయ్యను చూసొచ్చేవాణ్ణి. ఆయన ఆరోగ్యం దెబ్బతింది, పనులు చూసుకోలేకపోతున్నారు. ఏ కాస్త సమయం దొరికినా నిన్ను ఒళ్ళోకి తీసుకుని కన్నీరు కార్చేవారు. ఏమోయ్ బావా, మా ఊరొస్తావా, అక్కడ చిన్న పాపాయుంది అన్నాను ఓసారి నీతో. ఆయమ్మ ఆదిశక్తిలా లేచింది. దాసీ కొడుక్కి అంత గౌరవం అంటగట్టకండి అల్లుడుగారు. ఒరే రాజా, ఆయనతో ఏం కబుర్లురా కసిరింది. నేను కబుర్లు వేసుకోలేదమ్మా, వారే పిలిచారు. ఆయమ్మ వెంట వెళుతున్న రాజాను అసహాయంగా చూశాను.
రాను రాను రాజాను నీచంగా చూడడం మొదలుపెట్టింది ఆయమ్మ. అమర్ విడిచిన బట్టలు తొడగడం, అమర్ కూర్చుంటే రాజా చేత పనులు చేయించడం, ఇవన్నీ మావయ్య ఎలా సహిస్తున్నారు? నాకు అక్కడ ఒక్క నిమిషం ఉండబుద్ధి కాలేదు. ఓ అర్ధరాత్రి మెలకువ వస్తే మావయ్యతో మాట్లాడదామని గదిలోకి వెళ్లబోయి ఆగిపోయాను. దోమతెరలో పందిరి మంచంలో ఆయమ్మ అమరులతో పాటు మావయ్య పడుకున్నారు. గది ముందు హాల్లో ఉన్న మంచంపై పసివాడు రాజా నిద్రపోతున్నాడు. నాకు కోపం వచ్చింది. అత్తయ్య, ఆమె నవ్వు, ఆమె అందర్నీ చూసే విధానం గుర్తుకొచ్చింది. పాపం, అలాంటి ఉత్తమరాలు కొడుక్కా ఈ పరిస్థితి. కిందకొచ్చాను. మర్నాడు ప్రయాణమయ్యాను. తాను చెడిపోయి పక్కవారిని చెడగొట్టేవారికి భక్తి మెండు. ఆయమ్మ పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళిందట. మావయ్య ఒక్కరే ఉన్నారు. మంచి అవకాశం. ఆయన దగ్గరకు వెళ్ళాను. మావయ్య, రాజాను నేను తీసుకువెళతాను అన్నాను. భీముడు, మనిషి అనుకోకుండా సాలిగూళ్ళో చిక్కుకుపోతాడ్రా. నేను మూర్తిని చంపిన విషయం, మూర్తితో సావిత్రికున్న సంబంధం పేపర్కెక్కుతుంది. నేను ఉరికమ్మ ఎక్కుతాను. నీకు సమ్మతమేనా? ఆయన మాటకు నా దగ్గర జవాబు లేదు. ఆయమ్మ బ్లాక్మెయిల్ చేస్తుందన్నమాట. నాకు ఆ సమస్యకు పరిష్కారం చెప్పగల సత్తాగాని తెలివితేటలుగాని లేవు. విచారించకు భీముడు, రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నాను. త్వరలోనే ఓ పరిష్కారం ఆలోచిస్తాను అన్నారాయన. ఏం చేయలేకొచ్చాను మా ఊరు. సావిత్రి, మీ నాన్న అక్కడ విషయాలు చెప్పబోయాను. ఆమె విసురుగా లేచింది. మా నాన్నకేం, పరువు ప్రతిష్టలున్నంతకాలం ఆయన మహారాజులా బ్రతుకుతాడు. మీరు నిశ్చింతగా ఉండండి అంది. ఆమెకు తెలివితేటలున్న కోపంలో వాటిని ఉపయోగించుకోవడానికి అంగీకరించడం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆల్వాల్ ఏరియాలో మంచి బళ్ళేదని బడి ప్రారంభిస్తే దానికి ఆర్థిక సహాయం చేస్తానని కొందరి మిత్రులతో కలిసి ప్రారంభించారు. పిల్లలు బడులకు వెళుతున్నారు. సిటీలో ఎవరికీ తెలీదు కాబట్టి రాజా ఆయా కొడుకు, అమర్ అసలు వారసుడనే చలామణి అవుతున్నారు. అంత విచారంలోనూ ఒక్క విషయం సంతోషం కలిగించేది. ఆ ఇద్దరు పిల్లలు అంటే నువ్వు అమర్ అపూర్వ సహోదరుల్లా కలిసుండేవారు. ఒకరంటే ఒకరికి ప్రాణం. అమర్ కోసం ఆయమ్మ రాజాను చూడక తప్పలేదు. మామయ్య ఆరోగ్యం దెబ్బతింది. అప్పుడు నేను సావిత్రి రాక తప్పలేదు. అప్పటికే ఆయమ్మ వెళ్ళిపోయింది. మామయ్య స్నేహితుడు ఖాన్తో వెళ్ళిపోయిందని అందరూ గుసగుసగా చెప్పుకున్నారు. మామయ్య, ఇది నిజమేనా అని అడిగాను. భీముడు, భర్త తనను ఆక్షేపిస్తున్నాడని అతని మరణం కోరిన స్త్రీ నా దగ్గర ఎలా ఉంటుంది అన్నారు. మరి ఆ కుర్రాణ్ణి ఇక్కడ వదిలిందేం? మన పరువు ప్రతిష్టలుండాలంటే ఏ మార్పు లేక వారలాగే పెరగాలి అన్నాడు. అర్థమైపోయింది. ఆయమ్మ వెళుతూ వెళుతూ ఆయన మెడకు తాడు తగిలించి వెళ్ళిందని, ఏమాత్రం కదిలినా ఉరి బిగుసుకుంటుందని తెలుసు. మామయ్య కుంగిపోయారు. ఆయమ్మ మొదటి భర్త శ్రీరాములు అలాగే కుమిలిపోయాడట. వీళ్లందరూ నవ్యకళాక్షేత్రంలో నాటకాలాడేవారు. అదే క్షేత్రం నుండి గిరిజమ్మను తెచ్చాడట మరో షావుకారు. శిల్ప పుట్టగానే ఆయన చనిపోయాడు. శ్రీరాములు గిరిజమ్మ అన్న. అందుకే ఆమెకిష్టం లేకపోయినా ఆశ్రయం ఇచ్చింది నీకు.
భీమశంకరం గారు, మీరు ఉత్త అమాయకులు అనుకున్నాను. ఇంత లోతుగుండె కలవారా? ఒక్కసారైనా నాకు జరిగే అన్యాయాన్ని ఎదిరించాలని అనిపించలేదా? కాస్త నిష్ఠూరంగా మరి కాస్త విస్మయంగా అన్నాడు రాజా. రాజా, నన్ను క్షమించు. మావయ్యకు మాటిచ్చాను నీకు అన్యాయం జరగనివ్వనని. అమర్ కాస్త పెద్దవాడు కావాలని, నిజం చెప్పాలని. My God, అందుకేనా ఆయమ్మ అమర్కు ఉత్తరాలు రాసేది? నా గురించి ప్రస్తావన వచ్చేది కాదు. నేను ఈ ప్రపంచంలోని తల్లులందర్నీ అసహించుకున్నాను అన్నాడు ఒక్కొక్క సంఘటన గుర్తుకు తెచ్చుకుంటూ. ఒకవైపు ఆయమ్మ మామయ్య జీవితాన్ని గుప్పిట్లో పెట్టుకుంటే మరోవైపు హరిశ్చంద్ర సావిత్రి జీవితం చేతబట్టాడు. అంటే అక్కయ్య నిజంగా అతన్ని అభిమానించలేదా? రాజా, మూర్తి సావిత్రుల విషయం హరిశ్చంద్రకు తెలిసిపోయింది. తెలవడమే కాదు, అతను వాళ్ల వెంట పిక్నిక్లకు దేవాలయాలకు వెళ్లి రహస్యంగా ఫోటోలు తీశాడు. అవి చేతిలో పెట్టుకుని సావిత్రిని ఆడించాడు. రాస్కేల్, పళ్ళు కొరికాడు రాజా. సావిత్రిని భయపెట్టి ధర్మరాజు మెమోరియల్ హైస్కూల్లో చేరాడు. ఆస్తిలోని భాగాలు కూడా అమ్ముకోవడం మొదలుపెట్టాడు. అది చూసిన సావిత్రి నోరు విప్పితే చాలు ఫోటోల ప్రసక్తి తెచ్చేవాడు. వాటి విషయం తెలియక అమర్ నువ్వు తొందరపడ్డారు. ఫలితం శ్రీలక్ష్మి వివాహం చెడిపోయింది. ఆ ఫోటోలు నెగిటివ్లు సంపాదించాలి భీమశంకరం గారు. వద్దు రాజా, వద్దు, దుష్టులకు దూరంగా ఉండాలి. శ్రీలక్ష్మి వివాహం నీతో సెటిలైందంటే ఎంతో సంతోషించాను. ఆ భగవంతుడికే ఎరుక అన్నాడు పైపంచతో కళ్ళొత్తుకుని. శ్రీలక్ష్మి ఆచూకీ దొరికిందా? లేదురా అబ్బాయి, ప్రయత్నిస్తున్నాను అన్నాడు దిగులుగా. మన కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ తుచ్చుణ్ణి వదిలేయమంటావా? రాజా, నేనేం చేయను చెప్పు. కన్న తండ్రి కన్నా ఎక్కువగా ప్రేమించాను శ్రీలక్ష్మిని. ఆమె సాన్నిధ్యంలో సర్వసుఖాలు అనుభవించాను. నాకు జీవించడానికి ఆశాకిరణం నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ కాకపోయినా అంతకంటే ఎక్కువ ప్రేమించాను. ఆయన కళ్ళొత్తుకున్నాడు. రాజాకి ఎలాగో ఉంది. మగవారు ఏడవడం, అందున భీమశంకరం లాంటి వారు ఏడవడం అతన్ని కలిచివేసింది. అతనికి అమాయకంగా కాలం మారిపోయింది అంటూ తిరిగే భీమశంకరమే తెలుసు. లేచి ఆర్తిగా అతని కళ్ళు ఒత్తాడు. శ్రీలక్ష్మిని వివాహం చేసుకోవడానికి నిరాకరించానే గాని ఆమంటే నాకు అభిమానమే. మీరు నిశ్చింతగా ఉండండి, నేనన్నీ చూస్తాను హామీ ఇచ్చాడు రాజా. రాజా, అతను రాజాను దగ్గరకు తీసుకున్నాడు. ఒక్క క్షణం ఇద్దరూ బాహ్య ప్రపంచం మరిచిపోయారు. రాజా తేరుకున్నాడు. మీరు విశ్రాంతి తీసుకోండి, శిల్ప విషయం చూడాలి అన్నాడు. ఆ పిల్లకలాంటి ఉద్దేశం లేకపోయినా తల్లి చేయించిందేమోనని అనుమానం రాజా. కాదు భీమశంకరం గారు, శిల్ప ఏనాడూ అలాంటి పనులు తలపెట్టదు. తల్లి కానివ్వండి, ఆమె తాత కానివ్వండి, ఎవరు చేశారో ఈ పని చెప్పనా? రాజా ఆశ్చర్యంగా చూశాడు. చెప్పండి, అమర్ నాన్నగారి కొడుకే కాని ఆయమ్మ సంతానమని సావిత్రిగారికి తెలుసా? మొన్న మొన్నటి వరకు తెలీదు. నీకు శ్రీలక్ష్మిని ఇవ్వడానికి నిరాకరించి వేరే సంబంధం చూసినప్పుడు చెప్పాను నువ్వెవరో అమర్ ఎవరో. చాలు. రాజా చరచరా బయటికి వెళ్ళిపోయాడు. భీమశంకరం గారు ఆలోచిస్తూ నిలబడిపోయారు.
హరిశ్చంద్ర తోకతొక్కిన తాచులా కసుబుసుమంటున్నాడు. అతని ప్రణాళికలకు అంతరాయం కలగదు. నిరాటంకంగా అతి తెలివిగా తను అనుకున్నది సాధించాడు. ఇప్పుడు అనుకోని మార్పు అతని జీవిత విధానాన్నే మార్చివేసేలా ఉంది. రాజా యజమాని అయితే ఆ బడి ఛాయల్లోకి రానివ్వడు అన్నది జగమెరిగిన సత్యం. ఆయమ్మ ఇంత రహస్యంగా తన కొడుకును మారుస్తుందనుకోలేదు. అతనికి బాగా తెలుసు జరగబోయేదేమిటో. అందుకే వార్తాపత్రికలో నైజీరియాకు ఉపాధ్యాయులు కావాలన్న ప్రకటన చూసి అప్లై చేశాడు. ఎంత లేదన్నా రాజా అసలు వారసుడని కోర్టులో నిరూపణ జరిగి విషయాలు ఓ కొలికి రావడానికి ఓ సంవత్సరం పడుతుంది. ఈ లోపల తను వెళ్ళిపోవాలి. ఒక బెడదంటే వదిలించుకోగలడు. కానీ తన ప్రాణానికి ఇద్దరున్నారు. ఆయమ్మ, భీమశంకరం గారు. దాదాపు సావిత్రమ్మ జీవితం బజారుకెక్కినట్లే. ఇప్పుడు తను బెదిరించినా లాభం లేదు. శ్రీలక్ష్మి ఉన్నా పర్వాలేదు, ఆమెను అడ్డం పెట్టుకుని కథ నడపచ్చు. ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళిందో? రాజా పరువు ప్రతిష్టలు మరచి వార్తాపత్రికలో ప్రకటన ఇచ్చాడు. అది చూసి ఆ పిల్లొచ్చినా తనకు లాభమే, అదే నమ్మకం లేదు. అతను ఆలోచిస్తుండగా రాధాదే వచ్చింది. ఆమె ముఖం చాలా ప్రసన్నంగా ఉంది. ఏంటి రాధా అని అడిగాడు. ఏమండి, నాకు ప్రమోషన్ వచ్చింది, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ అంది దర్పంగా. నీకంటే సీనియర్స్ లేరు? ఉన్నారు. మాకు ప్రమోషన్ ఇచ్చినందుకు కోర్టు కూడా వెళుతున్నారు. మన చట్టాలన్నీ కాగితాల వరకే పరిమితమయ్యాయని తెలియని వెర్రి మనుషులు. చీర విప్పి స్టాండ్ పైకి గిరాటు వేసింది. ఎవరన్నా సరే ఆమెకు లక్ష్యం లేదు. ఆమె వంపు సొంపులను చూసి మురిసిపోతాడు హరిశ్చంద్ర. మీరేంటి దేవదాసు ఫోజు పెట్టారు? ఇంకా కొన్నాళ్లు పోతే జోలి కట్టడమో కటకటాల వెనక్కు పోవడమో ఖాయం. అందుకే దేశం వదిలిపోదామనుకుంటున్నాను. ఐడియా బాగానే ఉంది, కానీ సెలెక్ట్ కావద్దు. ఆ అనుమానం నీకెందుకొచ్చింది? సెలక్షన్ కమిటీలో భారతీయులుంటేనే లంచమో మంచమో వేయొచ్చు. అంతా ఫారినర్స్ ఉంటే? ఉంటే ఉండొచ్చు, వేరే మార్గం ఆలోచిస్తాను డియర్ అన్నాడు. అతను బట్టలు మార్చుకుని ఆ ఊర్లో ఉన్న ఒక ఉపాధ్యాయుడి ఇంటికి వెళ్ళాడు. అతను 6 సంవత్సరాలు నైజీరియాలో ఉండొచ్చాడు. హలో మిస్టర్ థామస్ వెళ్ళి ఆనందంగా అతనితో కరచాలనం చేశాడు. అతను చిరునవ్వుతో తల పంకించాడు. రండి హరిశ్చంద్ర గారు ఆహ్వానించాడు. ఇద్దరూ వెళ్ళి అతని డ్రాయింగ్ రూంలో కూర్చున్నారు. ఏం తీసుకుంటారు, కూలా హాటా? మీ ఇంట్లో అడుగు పెడితే ఓ స్వర్గంలో అడుగుపెట్టినట్టుంది. ఇంకా ఆకలి దప్పులు గుర్తుంటాయా అన్నాడు అతను కట్టిన అత్యంత అధునాతనమైన గృహం వంక చూస్తూ. మాదేముందండి, బంధువులను స్నేహితులను వదులుకుని బయట దేశాల్లో ఉండి 4 డబ్బులు తెచ్చి ఇలా కట్టాం. మీరు మా అందరికంటే ముందే చక్కని ఇల్లు కట్టారు అన్నాడు. హరిశ్చంద్రకు మండిపోయింది. వెదవాగుడు వీడును అనుకున్నాడు. అవసరం తంది, అందుకే ఓ వెదవనవ్వు నవ్వాడు. అదేనండి, బయటుంటే అనుభవం వస్తుంది అన్నాడు.
అవుననుకోండి, అన్ని రకాల వాళ్ళు అక్కడ ఉండలేరు. వాళ్ళు కొన్ని విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటారు. మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు. అదేలేండి, వాళ్ళు అబద్ధాలన్నా మోసమన్నా యావగించుకుంటారు అన్నాడు. అది చాలు, నువ్వు మోసగాడివి అనడానికి నిదర్శనం. మనం జాగ్రత్తగా ఉందాంలేండి అన్నాడు కోపాన్ని దిగమింగుతూ. అదిగాక వాళ్ళు పనిచేసేవారిని చాలా ఇష్టపడతారు. అఫ్కోర్స్ మీ పేపర్ క్వాలిఫికేషన్ చూస్తే తప్పకిస్తారు. అతనికి కొండంత ధైర్యం వచ్చింది. ఆ జాబ్ ఏదో వస్తే తర్వాత సంగతి తను చూసుకుంటాడు. ఆడదాని ఓరచూపులో ఓడిపోని వీరుడెవ్వడు అనుకున్నాడు హుషారుగా. థామస్ భార్య కాఫీ తెచ్చిందిద్దరికి. మీరు తెచ్చారేమిటి, పనివారు లేరా? పనివారున్నా మనం చేయాల్సిన పని చెయ్యాలి కదా. హరిచంద్ర గారు, ఒక్కసారి బయట దేశాలకు వెళితే ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్ పోతుంది అన్నాడాయన. అమ్మా, సుపీరియారిటీ కాంప్లెక్స్ కాదండి, డిగ్నిటీ. వస్తాను. కాఫీ తాగి ఇంటికొచ్చాడు. అతను చెప్పిందే నిజం. వారం రోజుల్లో హరిశ్చంద్రకు ఇంటర్వ్యూ వచ్చింది. అతని పేపర్ క్వాలిఫికేషన్స్ వారిని ఎంతో ఆకర్షించాయట. బాంబేలో ఇంటర్వ్యూ. అతనికి ఎదుటివారిని ఆకర్షించే గుణం కూడా ఉంది. దీక్షగా గమనిస్తే గాని అతని అంతరంగం అర్థం కాదు. సెలక్షన్ జరిగిపోయేది. ఒక్క విషయంలో పట్టుబడిపోయాడు. ఫారెన్ కంట్రీస్, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు 50 ఏళ్లు దాటితే ఉద్యోగ కాంట్రాక్ట్ రిసీవ్ చేయడం లేదు. అందరూ వయసు తక్కువ రాయించుకునే ప్రయత్నం చేస్తారు. హరిశ్చంద్రకు ఎంత లేదన్నా 40 దాటాయి. మీ వయసెంత? కమిటీ మెంబర్ అడిగాడు. 32 సంవత్సరాలు. మీరు ఉద్యోగం ఎన్నాళ్లుగా చేస్తున్నారు? అతను డాక్యుమెంట్స్ను నిశితంగా పరిశీలించాడు. 20 సంవత్సరాలైందండి అన్నాడు సగర్వంగా. బీఈడీ అయ్యాకే ఉద్యోగంలో చేరారా? అవునండి అన్నాడు ధీమాగా. ఐసీ. అతని పెదవులపై చిన్నగా చిరునవ్వు కదిలింది. ఏం, ఎందుకండి? మీ దేశంలో 12 సంవత్సరాలకే డిగ్రీ తెచ్చుకుంటారు మిస్టర్ హరిశ్చంద్ర. అంత తెలివైన వారు మాకొద్దు. అతని నవనాడులు కుంగిపోయాయి. తనెంత మూర్ఖుడు, ఈ చిన్న విషయంలో దొరికిపోయాడేమిటి? నీరసంగా బయటకొచ్చాడు. అతనికి చాలా బాధగా ఉంది. అతను హైదరాబాద్ వెళ్లి మళ్లీ అందరికీ ముఖం చూపించలేడు. సెలెక్ట్ అయ్యాను, ఏదో ట్రైనింగ్ చేయాలంటున్నారు, అందుకే ఇక్కడ ఉండిపోయాను. 1000 రూపాయలు పంపు అని రాధాదేవికి టెలిగ్రామ్ ఇచ్చాడు. అతనికి తెలుసు ఎన్ని అవస్థలు పడైనా సరే ఆమె డబ్బు పంపుతుందని. అతను అక్కడే ఉద్యోగం వెతకసాగాడు. స్మగ్లర్స్ కోసం వెతకసాగాడు. అతను ఏదో విధంగా హైదరాబాదుకు దూరంగా ఉంటే చాలు అనుకున్నాడు. అతనికి ముఖం చెల్లడం లేదు.